ఎలా ఉంది సార్ ఈసారి గుంతకల్ ఎవరు గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయంట?
Tdp వస్తుంది మేడం, గ్యారంటీగా Tdp వస్తుంది.
వెంకటరామరెడ్డి ఏం చేయట్లేడా?
చేసినాడమ్మా వెంకటరామరెడ్డి. వెంకటరామరెడ్డి అంత చేసిన మేలు ఎవరికి లేదు.
పిల్లలకు జాబ్స్ లేవు, ఎంప్లాయీస్కి పిఆర్సీలో అన్నీ అమలు చేయట్లేదు.
ఆయనకి ఈయనకి ముఖాముఖి పోటీ ఉంటుంది.
అసలు రోడ్లే లేని చోట్ల మాకు రోడ్లు బాగా వచ్చినాయి. గల్లీ గల్లీలో రోడ్లు బాగా ఇంప్రూవ్ అయినాయి.
నీటి ప్రాబ్లం ఎవరైతే బాగా చూసుకుంటారో వాళ్ళకి ఓటేసే అవకాశం ఉంటుంది. ఇద్దరు
కానీ వీధి లైట్లు కానీ అవి కానీ అంటే ఎక్కువ కానీ సమస్య చెప్తున్నా కానీ పట్టించుకోవడం లే.
ఎవరైతే లోకల్ కాదు ఏమి కాదు, ప్రభుత్వం మార్పిడి జరగాలని ప్రజలు ఆలోచిస్తారు.
నమస్తే అండి, మీ పేరు?
ధనంజయ్ మేడం.
ధనంజయ్ గారు, ఎలా ఉంది సార్ ఈసారి గుత్తిలో ప్రజలు ఏమనుకుంటున్నారు? గుంతకల్లో మళ్ళీ ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు?
తెలుగుదేశం పార్టీని గెలిపించాలనుకుంటున్నారు.
ఎందుకు సార్? అంటే మొన్న 2019లో వైఎస్ఆర్సీపీని గెలిపించారు కదా, ఎందుకు ఈసారి మళ్ళీ Tdp అంటున్నారు?
అభివృద్ధి, పిల్లలకు జాబ్స్ లేవు, ఎంప్లాయీస్కి పిఆర్సీలో అన్నీ అమలు చేయట్లేదు. ప్లస్ ఈ కరెంటు ఛార్జీలు 10 సార్లు పెంచారు, బస్ ఛార్జీలు పెంచారు. చాలా అధ్వానంగా ఉంది పరిస్థితి. రోడ్ల పరిస్థితి వర్షం వచ్చినప్పుడు ఈత కొట్టేది ఉంది దాంట్లో, చాలా ఇబ్బందికరంగా ఉంది. అందులో ఇక్కడ భూ కబ్జాలు ఎక్కువ జరుగుతున్నాయి గుత్తిలో. ఎమ్మెల్యే వాళ్ళ బావమరిది వాళ్ళు చాలా ఆక్యుపై చేశారు. అది పరిస్థితి.
మరి ఎందుకు 2019లో గెలిపించుకున్నారు Tdp? అంతకుముందు 14లో బాగానే చేసింది కదా, మళ్ళీ ఎందుకు 19లో వైసీపీ గెలిచింది, ఎందుకు Tdp ఓడిపోయింది?
ఈయన ఒక్క ఛాన్స్ అనే ఉద్దేశంతో వచ్చాడు. వాళ్ళ ఆయన చూసి వేశారు, ఈయన చూసి అయితే ఎవరు వేయలేదు.
వెంకటరామరెడ్డి వాళ్ళ నాన్నని చూసేసారు.
లేదు, ఇక్కడ Jagan చూసి వాళ్ళ వైఎస్ రాజశేఖర రెడ్డిని చూసి వేశారు. అవేవో అట్లే ఉన్నాయి అప్పుడు, అట్లా అందుకనే
మరి ఈసారి Tdp గెలిచే ఛాన్స్ ఉందంటారా?
పక్కాగా 175 సీట్లు వస్తాయి. ఎవరిని పెట్టినా సైకిల్ గుర్తుపైన గెలుస్తారు.
నమస్తే అండి, మీ పేరు?
ఈ రాజుగౌడ్.
రాజుగౌడ్ గారు, ఎలా ఉంది సార్ ఈసారి పరిస్థితి గుంతకల్లో ఎవరు గెలుస్తారు?
ఉంటుందండి వైఎస్ఆర్కి Tdp కి. ప్రస్తుతం మన వెంకటరామరెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన పాలన కూడా బాగుంది. కానీ మన Chandrababu నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఆయనకి ఈయనకి ముఖాముఖి పోటీ ఉంటుంది. అంటే ఆయన బీసీగా ఉన్నారు కాబట్టి ముందుగా పూర్వం నుంచి వాళ్ళే పరిపాలన ఉన్నారు, అక్కడ ఆయనకి ఇస్తే టికెట్ బాగుంటుంది అనుకుంటున్నాను.
సో మనం guntakal నియోజకవర్గంలోని పామిడిలో ఉన్నాము. సో మరి ఇక్కడ ప్రజలు ఎటువైపు ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు మురళి.
మురళి గారు, ఎలా ఉంది సార్ గుంతకల్లో ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
గుంతకల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ఏ రావాలని మేము కోరుకుంటున్నాం. మాకు ఎందుకంటే ప్రతి చోట్ల అసలు రోడ్లే లేని చోట్ల మాకు రోడ్లు బాగా వచ్చినాయి. గల్లీ గల్లీలో రోడ్లు బాగా ఇంప్రూవ్ అయినాయి.
ప్రస్తుతానికైతే మేము బాగా హ్యాపీగానే ఉన్నాం పామిడిలో. ఇది నగర పంచాయతీ అంటున్నారు, మున్సిపాలిటీ అంటున్నారు, అదొకటి మంచి డెసిషన్ తీసుకుంటే చాలామందికి ప్రయోజనం అవుతుంది. పన్నులు కట్టలేకుండా ఉన్నారు, ట్యాక్సులు, ఇంటి హౌస్ ట్యాక్సులు అవి ఇవి.
ఓకే ఓకే
అటువంటి ప్రాబ్లం తప్పితే ఇంకేం ప్రాబ్లము లేదు.
ఓకే. సో అంటే మన టీడీపీకి ఛాన్స్ లేదంటారా ఈసారి?
ఉంది, చెప్పలేము.
ఓకే.
ఎందుకంటే ఆయన జీతాల గురించి కొద్దిగా ప్రాబ్లం చేసినాడని కొద్దిగా రూమరు.
గతంలో. ఓకే.
అందుకు ఎటువైపు ఛాన్స్ ఉందో మేము ఇంకా
ఏం జరిగింది జీతాల గురించి అంటే ఏం జరిగింది అప్పుడు?
జీతాలు టయానికి పడడం లేదు, వాళ్ళు సఫర్ అవుతున్నారు, ఇటువంటి వినాల్సి వస్తుంది.
Okay okay
మాకు అటువంటి వాళ్ళతో పెద్ద పరిచయాలు లేవు, కానీ పబ్లిక్ టాక్ మేము కూడా వింటా ఉంటాం కదా, ఏదైనా tea హోటల్లో కానీ ఏదైనా కూర్చున్నప్పుడు వింటాం కాబట్టి అటువంటి చోట్ల విన్న టాక్ అది.
okay okay okay
ఇటువంటివి సర్దుకొని పోతే వైఎస్ఆర్కి ఢోకా లేదు ఈ సంవత్సరం మరి ఇప్పుడు వచ్చే ఎలక్షన్లలో
okay ఓకే. అంటే మీరు అనేది జీతాలు సరిగా రావట్లేదు అనేది వైఎస్ఆర్ గవర్నమెంట్లోనా టీడీపీ గవర్నమెంట్లోనా?
వైఎస్ఆర్ గవర్నమెంట్లో.
ఓకే.
అదొక్కటే వాళ్ళు కూడా బాగా టీచర్స్ కానీ వాళ్ళకి కానీ టైం టు టైం వాళ్ళకు కూడా వస్తే ఇటు ఉద్యోగస్తులతో నుంచి కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. 2024లో విజయం వాళ్ళదే అవుతుంది.
ఓకే. అండి, మీ పేరు?
విజయభాస్కర్ గౌడ్ అండి నా పేరు.
ఓకే సార్, ఎలా ఉంది సార్ గుత్తిలో ఏమనుకుంటున్నారు ప్రజలు అండ్ ఓవరాల్ గుంతకల్లో ఈసారి ఎవరిని గెలిపిస్తారు?
గుత్తిలో నీటి ప్రాబ్లం ఎక్కువ ఉంది.
ఓకే
నీటి ప్రాబ్లం ఎవరైతే బాగా చూసుకుంటారో వాళ్ళకి ఓటేసే అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే
ఇద్దరు ఉన్న స్థానిక ఎమ్మెల్యే కొంత కష్టంగానే ఉంటుంది నీటి వ్యవస్థ గురించి.
ఓకే.
అది విషయం.
ఎందుకు సార్ అంటే 2019లో ఎందుకు గెలిచారు మరి ఎప్పుడైనా?
అంటే అప్పుడు కొత్తగా ఈ మన ముఖ్యమంత్రి కొత్తగా రావాలనే ఉద్దేశంతో ఓట్లేసి గెలిపించారు. ఆయన వేవులో వచ్చినారు ఆయన బాగా.
ఏం చేయట్లేరా ఆయన ఇప్పుడు 5 years ఏం చేయలేదా?
చేయలేదని కాదు, ఎక్కువగా నీటి మీద ఎక్కువ శ్రద్ధ చూపించడం లేదు, నీళ్లు సరిగా రావడం లేదు గుత్తికి.
ఏంటి ప్రాబ్లం? వాటర్ ప్రాబ్లం అంటే ఇక్కడ
2 మంత్స్ అయినా కూడా నీళ్లు రావడం లేదు. 2 మంత్స్ కోతురు కూడా నీళ్లు రావడం లేదు ఇక్కడ.
మంచినీటి సమస్య.
మంచినీటి సమస్య ఎక్కువగా ఉంది.
ఓకే.
అన్నీ బాగున్నాయని మంచినీటి సమస్యతోనే ఇప్పుడు ఎక్కువ సఫర్ అవుతాడు జనాలు అందరూ కూడా.
మీకేం కుళాయిలు అవి రాలేదా?
అదే ఆ కుళాయిలకి మామూలు పబ్లిక్ ట్యాప్లకి రావు, ఇండ్ల కుళాయిలకి రావు.
ఓకే.
ట్యాంకర్లు పంపిస్తున్నారు ఈ మధ్య కొద్ది కాలంగా, కొద్దిగా ట్యాంకర్లు పంపిస్తున్నారు అంతే. నీటి ఎద్దడి బాగుంది గుత్తిలో.
ఓకే.
గుత్తిలో నీటి ఎద్దడి ఎవరైతే చేపడతారో వాళ్ళకి ఎక్కువ విజయ అవకాశాలు ఉంటాయి.
అంతే.
బాగా
ఓకే. ప్రస్తుతానికి మీరు ఇక్కడ మీ షాప్ గారు కూడా చాలా మంది వస్తూ ఉండుంటారు కదా, ఏమంటున్నారు జనాలు?
50-50 ఛాన్సెస్ ఇప్పుడు. ఇంకా కొద్దిగా పోతే ముందుకు ఏమైనా తెలియచ్చు. ఇప్పుడైతే 50-50 ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. సో మొత్తానికి అంటే చిన్న ఎడ్జ్ ప్రకారం ఎవరు అనిపించింది అంటే ఇంత 5 years నుంచి వెంకటరామరెడ్డి గారిని చూసారు కదా, మళ్ళీ ఏమైనా టీడీపీకి ఛాన్స్ ఉంటుందంటారు?
అవకాశాలు ఉండొచ్చు, టీడీపీకి కూడా అవకాశం ఉండొచ్చు.
నమస్తే.
నీళ్ళ సమస్య. నమస్తే, నా పేరు ప్రసాద్ గౌడ్.
నమస్తే అండి, మీ పేరు? ప్రసాద్ గారు చెప్పండి, ఎలా ఉంది సార్ పరిస్థితి guntakal?
గుత్తి గుట్టెకల్లు అంటే గుత్తిలో ఎక్కువ నీటి సమస్య. ఆడోళ్ళు చాలా ప్రాబ్లం అవుతున్నారు. పనికి పోయి నీళ్ళకంటే చాలా ఇబ్బంది అవుతున్నారు. అది ఎక్కువైంది. ఇంతకుముందు నీళ్ళు కుళాయికి బాగా వస్తాయి, ఇప్పుడు నీళ్ళు రావడం లే. దాంతోనే ఇంకా ఏమంటే గీళ్ళ సమస్య వచ్చి ఏందన్నా కావాలన్నా కానీ వీధి లైట్లు కానీ అవి కానీ అంటే ఎక్కువ కానీ సమస్య చెప్తున్నా కానీ పట్టించుకోవడం లే.
ఇప్పుడున్న ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే కాదు, కింద ఉండే లోకల్స్. ఎమ్మెల్యే అంటే మనం ఎమ్మెల్యే దగ్గర చెప్పలేము, లోకల్గా చెప్తే ఇప్పుడు చెప్తే ఎప్పుడో ఒక నెలకు అట్లా చేస్తున్నారు అంతే.
మొత్తానికి ఏమనిపిస్తుంది, ఏమంటున్నారు ఇక్కడికి వచ్చే జనాలు? కానీ మీకు ఇక్కడ బస్ స్టాండ్ దగ్గరే ఉంది కాబట్టి మీ దగ్గరికి ఎక్కువ క్రౌడ్ వస్తూ ఉంటారు, ఏమంటున్నారు ఈసారి?
వస్తుంటారు అంటే ఏమనుకోలే, ఈ రెండు పోటీ పోటీ ఉన్నాయి, ఎట్లా వస్తుంది చూడాలంటున్నారు అంతే.
సో ఎమ్మెల్యే గురించి చెప్పండి, ప్రస్తుతం ఉన్న వెంకటరామరెడ్డి గారు గురించి చెప్పండి.
వెంకటరావు నేను చెప్పేదంటే చేస్తున్నారు కొన్ని పథకాలు, మన కొన్ని అందరికీ అందుబాటులోనే ఉంటారు, దానికి ఏమో.
నమస్తే అండి, మీ పేరు?
విరూపాక్షి మేడం.
విరూపాక్ష గారు, ఎలా ఉంది సార్ ఈసారి గుంతకల్ ఎవరికి గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయంటారు?
టీడీపీ వస్తుంది మేడం, గ్యారంటీగా టీడీపీ వస్తుంది. ఇప్పుడు వైఎస్ఆర్ చేసిన ప్రభుత్వం మనకు తెలుసు, ఏమేమి చేస్తుందో ఏమేమి లేదో, రాజకీయంలో ఏమేమి జరుగుతున్నాయో అన్నీ తెలుస్తున్నాయి. మాకైతే టీడీపీ వస్తుందని కన్ఫర్మ్తో ఉన్నాం.
ఏం జరిగింది సార్ అసలు వైసీపీ ఈ 5 ఇయర్స్లో ఏం జరగలేదా? ఆయన వెంకటరామరెడ్డి గారు ఏం చేయలేదా?
ఏం చేస్తున్నారు మేడం? ఇచ్చిన మాటల హవాలా ఏమున్నాయి? ఏమీ లేవు. ఒక విధంగా చెప్పుకుంటే వాళ్ళు ఇవి ఇస్తాము అవి ఇస్తామన్నారు. ఏమి ఇచ్చినారు జనాలకి? రేట్లు తగ్గిస్తామన్నది మనకు ప్రభుత్వంలో ఏం లేదు, ఏంటి లేవు మనకి. ఏంటి ఉన్నాయి ఒకటి చెప్పండి మీరు. కానీ అమ్మఒడి అదైతే ఖచ్చితంగా ఉంది. అందరికీ బేల్దార్ సంఘం తరపు నుండి ఏం లేవు. అందరికీ ప్రతి ఒక్కటి ఆడవాళ్ళకే ఇస్తున్నారు, కానీ మొగలకి ఏమి ఇస్తున్నారు? అంటే ఆడవాళ్ళు మాత్రమే ఓట్లు వేస్తున్నారా? మొగలు వేయటం లేదా? మొగలకి ఏం చేస్తారు? బ్రాండ్ షాప్లో రేట్లు ఎక్కిస్తారు. ఆడవాళ్ళు పింఛన్లు లెక్కిస్తున్నారు, 45 ఏళ్ళకి అమౌంట్ ఇస్తున్నారు. మిగతా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఏం చేయటం లేదు వాళ్ళేమి. టీడీపీ వస్తే ఏం ప్రభుత్వం మారచ్చు మేడం. మాకైతే టీడీపీ వస్తుందని నమ్ముకుతున్నాం అంతే.
నమస్తే అమ్మ, మీ పేరు?
సరోజమ్మ.
సరోజమ్మ గారు, ఈసారి గుంతకల్లో ఎవరు గెలిస్తే మీకు మేలు అనుకుంటున్నారు?
మాకు తెలుగుదేశం రాళ్ళ
ఎందుకు ఈయన వెంకటరామరెడ్డి ఏం చేయట్లేడా?
బాగా చేసినాడమ్మా వెంకటరామరెడ్డి. వెంకటరామరెడ్డి అంత చేసిన మేలు ఇంకెవరికి లేదు.
ఏమైంది,
ఏం చేసినాడు? ఏం చేసినాడు?
ఏం నష్టం వచ్చింది మీకు చెప్పండి?
నష్టం ఏమి నష్టం కాకుంటే ప్రతిదీ రేట్లేనా? కరెంటు బిల్లు ఎంత పెంచుతున్నాడు?
ఎంత వస్తుంది?
ఎంత వస్తుంది? 30. మళ్ళీ మీటర్లు కూర్చోపెట్టాలని మళ్ళీ ఇప్పుడు అంతా ప్లాన్ వేసి అన్ని ఆధార్ కార్డులు అన్నీ తీసుకుంటున్నాడు.
ఏం మీటర్లు పొలంకా?
పొలానికి గట్ట కావాలా మీటర్లని? నీళ్ళు లేకున్నా కట్టాల్సిందే, నీళ్ళున్నా కట్టాల్సిందే.
ఎందుకు ఉచిత కరెంట్ అన్నారుగా, దానికి ఎందుకు మీటరు?
ఉచితమా? 9 గంటల కరెంటు తీసుకున్నా ఇచ్చినాడా? 7 గంటల కరెంటే ఇప్పుడు ఇడుతుండేది. రైతులు ఎట్లా బాగుపడాలా? ఏం చేసినాడు వెంకటరామరెడ్డి? ఏం మేలు చేస్తున్నాడు చెప్పు? వాళ్ళు సంపాదించుకునేదానికి చేసుకుంటున్నారు కానీ రైతులంతా నా పంటే లేదు. 12 మూటలు ఇత్తనాలు పోసింటే 10 పైసలు పంట లేదు.
ఎక్కడ బతికేది ఎట్లమ్మా మేము?
నీళ్ళు లేవా మీకు?
లేవు. మిరప చెట్లు పెట్టుకున్నామా, ఇప్పుడు నీళ్ళు అయిపోయినాయా, ఎట్లా చేయాల? మళ్ళీ మీటర్లు పెడతామని కరెంటు వాళ్ళు దినాన్ని తిరుగుతుంటారు. ఇండ్లకి ఎంత వస్తుండే? 80-70 రూపాయల కంటే అట్లా అది నువ్వు 300-400 వస్తుంది. ఏమీ లేని వాళ్ళకి కానీ అంతే, అన్ని 33 పెట్టుకునే వాళ్ళకు అంతే. ఏంది మేలు చేస్తున్నాడు చెప్పు? చేస్తున్నాడా?
మరి Chandrababu నాయుడు వస్తే మారిపోతుంది అనుకుంటున్నారా?
మార్పు చేసినాడు కదా ఇంతకుముందు. ఇప్పుడు ఈ
మీకు ఇప్పుడు Jagan కూడా అన్ని పథకాలు ఇస్తున్నాడు మీ పెద్దోళ్ళకి.
పథకాలు Jagan పథకాలు ఇచ్చి వెనకల నుంచి పీకుతున్నాడు అందరితో. పథకం చేసేదే మళ్ళీ మామూలు వడ్డీ అసలుతో పీకుతున్నాడు లేదా?
ఓకే, ఏం జరిగింది అట్లా?
మళ్ళా
మీకు ఏమైంది? మీకు ఏ పథకం వచ్చింది? ఏం పోయింది మీకు?
ఏం పథకం ఏం చేసినాడా? ఏ మా ఏది లేదు అసలు.
ఏం పథకం రాలే మీకు?
నాకైతే కన్నా పింఛన్లే ఏమంటే ఎంతమందికి ఇస్తారు మనకి?
ఏ
ఒకరికి వస్తుందా ఇంట్లో, మా ఆయనకి వస్తుందా? నాకు రాదులే. ఏది 40 ఏండ్ల వయసు, 45 ఏండ్లకు అది లేదు. వస్తుంది వస్తుంది అంటే బింకట్ లేకపోతే రాకపోయా. ఏది లేదమ్మా నాకే. ఏమి మేలు చేస్తాడు? ఎవరికో ముస్లిం ముతుల కన్నా చేస్తే బాగుంటుందా? 45 ఏండ్ల వయసు ఉన్న వాళ్ళకు 18,000 కంటే సన్న ముసలోళ్ళకు అనాథలకు అట్లా వాళ్ళకు చేస్తే బాగుంటుంది కదా. నువ్వే చెప్పు, బాగుంటుంది కదా. ఎంతమందికి అన్నం పెట్టుకోకుండా ఉన్నోళ్ళు ఉండారా? వాళ్ళకి పెట్ట ఇయ్యచ్చు కదా. అట్లా వాళ్ళందరికీ ఎత్తేసేది, పై వాళ్ళందరికీ ఇచ్చేది బాగుందా? ఇప్పుడు అయిపోయి అన్నీ చేస్తున్నాము, మనకు Jagan బాగా చేస్తున్నాడు అనొచ్చు. ఎంత ఇంత రేట్లు పెంచినాడు, దాని మీద రేట్లే, దాని మీద రేట్లే. యా వల్ల నెల వచ్చేకల్లా కట్టాల, 2 నెలలకు ఒకసారి కట్టించుకుంటారు కరెంటు బిల్లులు. ఇప్పుడు నెల నెలకు కట్టించుకుంటున్నారు. నెలకు 1500 కట్టాలంటే ఎట్లయితుంది? ఏదేం పంటే లేదు మాకు పల్లెల్లో.
ఎందుకు నీటి సమస్య?
నీళ్ళు ఉన్నాయా? కాలువలు తీసుకొస్తానని చెప్పినాడు అయ్యా ఇదే ఎమ్మెల్యే. కాలువలే ఇంకోటిలే. కాలువ తెస్తాను నేను గెలిపించుకుంటే అని అనరే.
ఏ ఊరు మీది?
నల్లదాసరపల్లి,
ఏ మండలం?
ఈ guntakal మండలమే.
నమస్కారం స్వామి, మీ పేరు?
నమస్తే అమ్మ. విజయసింహ.
విజయసింహ గారు. ఎలా ఉంది స్వామి ఈసారి మీ భక్తులు కానీ వచ్చేవాళ్ళు? మామూలుగా మీరు బయట విన్న మాట ప్రకారం ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
జనాలు ఒక రకంగా వస్తారు, తక్కువ.
ఎలా ఉంది, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈసారి guntakal?
మోడీ గెలుస్తాడని,
అవునా, ఓకే. ఎందుకు?
ఊరు బాగా చేసేదానికి.
ఓకే, ఈయనేం చేయలేదా?
ఏం జరగదు.
అవునా,
ఇది ఇంటి దగ్గర మా ఇంటి మడికట్ల ఆంజనేయ స్వామి గుడి ముందర మా నీళ్లు విపరీతంగా వాన వచ్చిందంటే నీళ్లు గుళ్ళోకి దూరుతాయి, మోకట్లో నీళ్ళు వస్తాయి. నీళ్లు గుళ్ళోకి వచ్చిందంటే ఎక్కడ చాలా గలీజంతా ఇంట్లోకంతా గుళ్ళోకే దూరుతాయి మాకు. అది ఏమి చేయనేలా పెట్టిన చేయలే.
ఇది రెడ్డి గారి వరకు వెళ్ళిందా మాట?
ఎవరికి లేదు.
రెడ్డి వరకు వెళ్ళారా? చెప్పలేదా? ఆయన వచ్చారా మీ సైడ్?
రెడ్డికి చెప్పినాము, ఎమ్మెల్యేకి చెప్పినాము, చెప్పినా చేస్తాం అదిగో అంటారు, ఇంకా ఇంతవరకు చేయలే.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు ఫక్రుద్దీన్ మేడం.
ఫక్రుద్దీన్ గారు, ఎలా ఉంది సార్ ఈసారి మీ ఊర్లో ఏమనుకుంటున్నారు? ఎవరికి గెలిస్తే మేలు అనుకుంటున్నారు?
ఎవరైతే లోకల్ కాదు ఏమి కాదు, ప్రభుత్వం మార్పిడి జరగాలని ప్రజలు ఆలోచిస్తున్నారు.
ఓకే, ఎందుకు సార్ అంతగా?
అంటే ఏమి ఇంప్రూవ్మెంట్ ఏం లేదు, డెవలప్మెంట్ ఏం లేదు. ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు ఏం చేయడం లేదు కాబట్టి, అంటే ఒక ఉపాధి కానీ, ఒక రైతుకి సబ్సిడీ కానీ, ఇట్లా ఏ పనులైనా కానీ డెవలప్మెంట్లు లేదు.
ఓకే, మీ ఊరు గురించి చెప్పండి.
నిరుద్యోగ సమస్య,
అవును, ఓకే, మీ పార్క్లో.
రోడ్ల సమస్య.
ఓకే,
చెప్పండి మేడం.
మీ ఇప్పుడు guntakal గురించి మాట్లాడుకుంటుంటే వెంకటరామరెడ్డి గారు ఏం చేయట్లేరా?
వెంకటరామరెడ్డి అంటే ఎమ్మెల్యే గారు ఏం చేస్తారు మేడం? ప్రభుత్వం ఇస్తే కదా ఏం చేసేది.
ఓకే.
ఆయనలో ఏముంటుంది? ప్రభుత్వం పనిచేస్తే ఆయన డెవలప్మెంట్ చేసే ముందుకు వస్తాడు. ప్రభుత్వం ఏం లేనప్పుడు ఆయన్ని మనం మాట్లాడడం తప్పు.
ఇది గతంలో గెలిచినటువంటి జితేందర్ గౌడ్ గారి గురించి అండ్ వెంకటరామరెడ్డి గారి గురించి మాట్లాడమంటే ఏం చెప్తారు వాళ్ళిద్దరు డిఫరెన్సెస్?
ఇద్దరూ పర్వాలేదు.
ఓకే.
ప్రభుత్వ పరంగా Chandrababu నాయుడు గారు డెవలప్మెంట్లో ఉంది కాబట్టి ఆ రోజు ఆయన చేసినాడు, ఏం చేయలేకపోయినాడు ఇప్పటికి.
ఓకే. సో వ్యక్తిగతంగా ఈయన మంచి వ్యక్తే కానీ గవర్నమెంట్ మారితేనే బెటర్ అని అంటారు.
పర్వాలేదు, మనం ఎవరిని అట్లా ఇబ్బందిగా మాట్లాడడం తప్పు.
ఓకే. ఓకే. సో.